So prioritize your works, avoid your mobile during your family time and do five minutes, at least five minutes of my mindfulness. So mindful eating, mindful drinking, mindful walking will help you a lot.
So ఈ ఉరుకుల పరుగుల జీవితంలో పడిపోయి మనల్ని గురించి మనమే మర్చిపోతున్నాము. Self love and self care is missing. ప్రతి ఒక్క మనిషికి మీరు, I want ask you, self care versus self ఇంటెలిజెన్స్కి మీరు ఎలా అడ్రస్ చేయాలనుకుంటున్నారు?
Self care. It's like you know, always groom up yourself, take care of yourself, your body, your mental health, physical health. That is important. Okay, self love. Before going to bed, ఒక్క ఫైవ్ మినిట్స్ గ్రాటిట్యూడ్ జర్నల్ రాయండి.
ఓకే.
అది చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. And appreciate yourself. Gratitude journal అయిపోయాక thank yourself also, what good things you have done in the day. That's enough, that's more than enough.
Okay.
మీకు శాంపుల్ కావాలంటే గూగుల్లో కొడితే ఎన్ నెంబర్ ఆఫ్ శాంపుల్స్ దొరుకుతాయి దీనికి.
So I asked you like self love. ప్రతి ఒక్క మనిషికి సెల్ఫ్ లవ్, మన గురించి ప్రత్యేకంగా మన మదర్స్ అయితే పట్టించుకోరు, ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉంటారు ప్రతి మహిళ. సో తన గురించి తను ఆలోచించుకునేంత టైం ఉండట్లేదు. సో సెల్ఫ్ లవ్ ఎలా చేసుకోవాలి, ఎలా ఈ వీడియో చూస్తున్న ఒక మహిళ కావచ్చు, ఎవరైనా చూస్తున్న వాళ్ళకి what you want say?
మీరు తయారవ్వండి. ఓకే, మీకోసం మీరు ఒక బ్రేక్ టైం తీసుకోండి. అట్లీస్ట్ వర్కింగ్ ఉమెన్ అయితే you need break time. కనీసం సిక్స్ మంత్స్కి ఒకసారి you you can go for a trip. Okay, love yourself is like you know మంచిగా తయారవ్వడం నేర్చుకోండి. Admire yourself, that is more important. That boost up your confidence. అందమే ఆనందం అని అందుకే చెప్తారు, ఎందుకంటే తెలియకుండానే మీ లోపల ఒక ఎనర్జీ బూలప్ అవుతుంది. ఓకే, మీ ఇష్టమైన హాబీ, మనము అందరి ఇష్టాల పట్ల ఇంపార్టెన్స్ ఇచ్చి మన ఇష్టాల్ని మర్చిపోయాం. అసలు ఫస్ట్ థింగ్ ఫస్ట్ థింగ్ మీకు ఇష్టమైన వర్క్ ఏంటి?
మర్చిపోతున్నాం, మన గురించి మనమే మర్చిపోతున్నాం.
కనీసం రోజు కుదరకపోయినా వీక్లీ వన్స్ అన్నా మీకు ఇష్టమైనని ఇష్టమైన పని మీద ఒక థర్టీ మినిట్స్ స్పెండ్ చేయండి. మ్యూజిక్ ఇష్టమా, డాన్స్ ఇష్టమా, గోయింగ్ అవుట్ ఇష్టమా, ఫ్రెండ్స్తో స్పెండ్ చేయడం ఇష్టమా, whatever you like. One week ఒకసారి కుదురుతుందా, లేదంటే మీ ఫ్యామిలీ సర్కమ్స్టాన్సెస్ని బట్టి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కుదురుతుందా, ఎప్పుడు కుదిరితే అప్పుడు. కానీ ఒక స్కెడ్యూల్ పెట్టుకోండి. Compulsory you dedicate it for yourself. కానీ ఎందుకు అంటే మనం ఎవరి కోసం అయితే ఏదైతే చేస్తున్నామో వీళ్ళందరూ స్లోగా ట్రైన్ దిగినట్టు one or the other day దిగిపోతారు. Ultimately we're the solo traveler of in the life.
అంతే.
This is the bitter truth of the life. కాబట్టి మన ధర్మం మనం చేయాలి, ఎట్ the same time స్వధర్మం అంటే మన కోసం మనం చేసుకోవడం కూడా మర్చిపోకూడదు. So I suggest that.
Coming to confidence, కొంతమందికి intervew అటెండ్ అవ్వాలంటే లో కాన్ఫిడెన్స్, will power అంత ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. అమ్మో! నేను సెలెక్ట్ అవుతానో లేదో ఆ intervew, అమ్మో! నాకు ఆ జాబ్ వస్తుందో లేదో, ఇటువంటి థాట్స్ ఉంటాయి. సో ఎగ్జామ్స్ క్రాక్ చేయాలంటే కూడా భయం. సో ఇలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇవన్నీ థాట్స్ నెగిటివ్ విజువలైజేషన్ మూలంగా వస్తాయి. అంటే మనం ఒక థాట్ అనుకోగానే ఆ థాట్ మనకు ఒక ఇమాజినేషన్ క్రియేట్ అవుతుంది, రైట్? దాన్ని మనం బ్రేక్ చేయాలి. బ్రేక్ చేయాలి అంటే positive imagination we have to create.
Okay.
అంటే close your eyes and visualize as if you are cracking that interview, visualize as if you are writing that exam so wonderfully that you are getting good marks. లేకపోతే మీరు ఆ స్పీచ్ చాలా అద్భుతంగా ఇస్తున్నట్టు, పీపుల్ అందరూ మీకు అప్లాస్ చేస్తున్నట్టు, ఇలా విజువలైజేషన్ చేయడం స్టార్ట్ చేయండి.
ఓకే.
ఓకే, మీకు భయం ఎప్పుడు కలుగుతుంది అంటే నేను ఆ స్పీచ్ తడబడుతూ ఇస్తున్నాను, జనాలు నన్ను నవ్వుతున్నారు అనగానే మీరు మోర్ ప్యానిక్ అవుతున్నారు.
అవును.
సో అది బ్రేక్ చేస్తూ మీ లోపల కొత్త విజువలైజేషన్ రావాలి. ఇలాంటి బోల్డ్ అని టెక్నిక్స్ న్యూరోలింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్, దాన్ని ఎన్ఎల్పి అంటారు. హిప్నోసిస్లో చేసేది కూడా అదే.
ఓకే. హిప్నోసిస్ అంటే ఏంటి మేడం? అంటే చె- చెప్తూ ఉంటారు కదా హిప్నోటైజ్ చేస్తారు అని, that is the same or different?
Yeah, hypnotize చేస్తాం. So it is slowly taking to a state of your subconscious mind and reprogramming your subconscious mind. So ఇప్పుడు ఇవన్నీ ఊహించుకునేది సబ్ కాన్షియస్ మైండే కదా.
ఓకే.
ఆ సబ్ కాన్షియస్ మైండ్ని ఇలా మనము ఒక ట్రాన్స్ స్టేట్లో రీప్రోగ్రామింగ్ చేయడం.
ఓకే.
సో అది మనం ఇలా కూర్చుని కూడా చేసుకోవచ్చు. So best you give yourself that visualization technique. Yes, నేను చేయగలుగుతాను, but you have to strongly believe and visualize that. That is more important. అందుకనే దానికి ఎఫర్మేషన్స్ హెల్ప్ఫుల్ అవుతాయి. సో గూగుల్లో ఎవరైనా కూడా ఎఫర్మేషన్స్ ఫర్ కాన్ఫిడెన్స్ అని కొట్టి, ఎక్కువ ఎఫర్మేషన్స్ కాదు, five to eight affirmations అంతవరకే పిక్ చేసి ప్రతి ఎఫర్మేషన్ని అట్టర్ చేసి దాన్ని విజువలైజ్ చేయాలి.
Okay. ఓకే.
అలా జరుగుతున్నట్టు, నేను అలా చేస్తున్నట్టు. Suppose I'm strong, so I have to visualize I'm very strong. నేను వెళ్ళి intervew లో కూర్చుని చాలా స్ట్రాంగ్, నా బాడీ లాంగ్వేజ్ చాలా స్ట్రాంగ్ ఉన్నట్టు, నేను చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతున్నట్టు, నా ముందర కూర్చున్న వాళ్ళు చాలా హ్యాపీ స్మైలింగ్ ఫేసెస్తో నేను చెప్పింది వింటున్నట్టు. సో ఈ పిక్చరైజేషన్ అంతా నా కళ్ళ ముందర కనిపించాలి.
Yes.
So అది స్లోగా నా బ్రెయిన్ యాక్సెప్ట్ చేయడం మూలంగా నాలో ఉన్న భయం అంతా కామ్ డౌన్ అవుతుంది.
ఇవి మేనిఫెస్టేషన్లోనే టెక్నిక్స్ కదండి?
మేనిఫెస్టేషన్లో కూడా ఇలాగే చేస్తారు.
Okay. Even you do that? మీరు కూడా?
I'm not more into that.
Okay.
I'm more into hypnosis, happiness coaching and past life regression వీటిల్లో.
సో ఈ మధ్య ఎక్కడ చూసినా సరే చాలామంది మోటివేషన్ స్పీచ్ ఇవ్వడం, మోటివేషనల్ స్పీకర్, కౌన్సిలర్ అని అంటూ ఉంటారు. సోషల్ మీడియాలో చూస్తున్నాం కదా. అసలు రైట్ counseling psychologist అవ్వాలంటే కొన్ని డిజిగ్నేషన్ కావచ్చు, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుంది కదా, అలా ఉంటున్నారా బయట?
అంటే I should not talk, but like you know ఎవరైతే వెళ్తారో వాళ్ళు సర్టిఫికేషన్స్ చూసుకుని వెళ్ళాలి. See, there is lot of difference between counseling and advising.
Okay.
Advising you can also give, my mom also can give, or my neighbour also can give. Advising ఎవరైనా చేయొచ్చు. కానీ సైకాలజీలో ఏంటంటే థెరపీస్ ఉంటాయి. Cognitive behavioural therapy, rational emotive behavioural therapy, acceptance therapy, లేకపోతే ఇలాంటి మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్టు న్యూరోలింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్, లేకపోతే హిప్నోథెరపీ, ఇలాంటి రకరకాల థెరపీస్ని బట్టి క్లయింట్కి ఏది అవసరమో, వీళ్ళ ప్రాబ్లం ఏంటి, ఈ ప్రాబ్లంకి మనం ఏ కైండ్ ఆఫ్ therapy ని యూస్ చేస్తే వీళ్ళకి హీల్ అవుతుంది అనేది మనం సెట్ చేస్తామన్నమాట.
ఓకే.
ఓకే, అడ్వైజింగ్ అంటే ఏంటి? వచ్చి ఏదో ఒక సలహా అడిగితే పెద్ద మనుషులు కూర్చుని సలహా ఇచ్చినట్టు సలహా ఇచ్చేయడం.
అడ్వైస్ చేయడం.
దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. సైకలాజికల్ ఇష్యూస్ లోపల డిజార్డర్ కేసెస్ కూడా చాలా ఉంటాయి. లైక్
ఇప్పుడు ట్రామా ఉంటుంది కొంతమందికి. సో ఆ టైంలో వాళ్ళకి డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. మీరు ఎన్ని రోజులు వాళ్ళకి సెషన్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటారు?
it depends on the case. ఒక్కొక్కసారి వాళ్ళకి మెడికేషన్ కూడా అవసరం పడుతుంది, కొన్నిసార్లు మెడికేషన్ అవసరం ఉండదు. అందుకనే కేస్ టేకింగ్లో హిస్టరీ కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో అందుకనే అంటే who are well educated వాళ్ళకి హిస్టరీ టేకింగ్ ఏంటి, వాళ్ళకి మెడికేషన్ అవసరమా లేదా, ఇది ఏమైనా డిజార్డర్ కేసు అవునా కాదా, ఇదంతా క్లారిటీ ఉంటుంది.
ఓకే.
లేని వాళ్ళు ఏంటంటే క్యాజువల్గా అడ్వైజెస్ ఇచ్చేసి ఇగ్నోర్ చేసేస్తారు. That is the difference. Purely ప్రొఫెషనల్కి normal ప్రొఫెషనల్స్కి అదే డిఫరెన్సెస్ అనమాట. అంతే.
ఇంకా మీరు ఆల్ the day busy ఉంటారేమో కదా?
న్యాచురల్గా.
టెక్నాలజీ పెరుగుతుంది మేడం, అప్డేట్ అవుతుంది టెక్నాలజీ. మనం కూడా దానికి తగ్గట్టే అప్గ్రేడ్ అవుతూ ఉండాలి. సో ఏఐ వచ్చేసింది, చాట్ జీపీటీ అని రకరకాల జెమిని సంథింగ్ అన్ని చాలా వచ్చేసాయి కదా. దానివల్ల మన మైండే యూజ్ చేయట్లేదు ఎక్కడ. సో మీరు ఇవన్నీ డిస్కస్ చేస్తూ ఉంటారు, కొన్ని సెమినార్స్ కూడా ఇస్తూ ఉంటారు, టెడ్ఎక్స్ కూడా మీరు వెళ్ళారు కాబట్టి. సో ఇవన్నీ డిస్కస్ చేస్తారా మీరు క్లయింట్స్ తోటి?
క్లయింట్స్ తోట?
ఏఐ టెక్నాలజీ ఎక్కువ యూజ్ చేయొద్దని చెప్తారా, యూజ్ చేయాలని చెప్తారా?
అంటే అది ఓన్లీ సి వాళ్ళకి ప్రతి సెషన్ డిసైడ్ చేస్తాం వాళ్ళ ఇష్యూని బట్టి. ఎవరైతే కొన్ని ఓసిడి కేసెస్ ఉంటాయి, కొన్ని యాంగ్జైటీ కేసెస్ ఉంటాయి. ఎవరైతే ఇప్పుడు వాళ్ళకి ప్రతిదీ భయం అనిపిస్తే they go for Chat G P T, నా ఈ ప్రాబ్లం ఉంది దీనికి ఏం చేయాలని, అప్పుడు వాళ్ళ యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ అవుతాయి. అలాంటి వాళ్ళకి మాత్రం చెప్తాను don't use A I.
Okay.
ఎందుకంటే దాంట్లో చెప్పేది ప్రతిదీ కరెక్ట్ ఉండదు.
అవును, భయపెట్టేస్తుంది, rush to hospital, you need emergency.
So it is not applicable for you.
Yeah.
Customized ఉండదు కదా, అది జనరిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అది నీకు యాప్టా కాదా అనేది your therapist need to say or a doctor need to say. So అలాంటప్పుడు అది ప్రాబ్లం అవుతుంది.
సో ఎవరైతే ఇప్పుడు counseling psychologist గా మీలాగా అవ్వాలనుకుంటే ఏం చేయాలి? What is the course they have to study?
You need to do your bachelors, you need to do your masters. Clinical psychology ఏమో అసెస్మెంట్స్ కండక్ట్ చేయడానికి you need to finish your MPhil. ఇప్పుడు కోర్సెస్ స్ట్రక్చర్ మారింది.
ఓకే.
ఎంఫిల్ ప్లేస్లో వేరే ఏదో కోర్స్ వచ్చింది, which is of five years masters plus MPhil బదులు ఇంకేదో పెట్టి ఫైవ్ ఇయర్స్ కోర్స్ చేశారు.
అయితే counseling psychologist కి క్లినికల్ psychologist కి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
Counseling psychologist is authorized to do only counseling. Clinical psychologist can do assessment and label a person, this person has this uh, disorder. Okay. So I'm a R C I certified uh, rehabilitation psychologist. So నేను పిల్లలకి అంటే ఏడిహెచ్డి లేకపోతే ఆటిజం ఇలాంటివన్నీ, డిప్రెషన్, యాంగ్జైటీ ఇవన్నిటి వరకు నేను అంటే అసెస్మెంట్ కండక్ట్ చేసి I can issue a report.
Okay. Okay.
కానీ బైపోలార్ ఇంకా సీనియర్ లెవెల్కి వెళ్ళాలి అంటే we need to go to the clinical psychologist అనమాట.
Clinical psychologist. Okay. So అయితే వాళ్ళు ప్రిస్క్రిప్షన్స్ కూడా రాస్తూ ఉంటారు.
ప్రిస్క్రిప్షన్ కంటే కూడా like you know no, they are not authorized.
Medications.
Only psychiatrist is authorized to write a prescription.
Okay. Okay.